చూడండి, ఈ మాట చెప్పిన తరువాత ఆ చెప్పిన విధంగా జన్మించటం జరుగుతుంది, మనం చూడొచ్చు. మత్తయి సువార్తలోకి రండి. మొదటిగా మీకా మీకా గ్రంథము ఐదవ అధ్యాయము రెండవ వచనంలో చదవండి. ఈ మాట చదువుకొని ముందుకెళదాం మనం.
బెత్లెహేము ఎఫ్రతా యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవువాడు నీలో నుండి వచ్చును.
ఆ బెత్లెహేము ఎఫ్రతా యూదావారి కుటుంబములో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీలను ఏలబోవువాడు నీలో నుండి వచ్చును.
పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండెను.
పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలం వరకు ఆయన ప్రత్యక్షమగుచుండెను. ఎఫ్రతా ఆనాటి రోజుల్లో బెత్లెహేమును ఎఫ్రతా అని పిలిచారు. ఎఫ్రతా ఎవరి గ్రామము? ఒకరోజు నేను వాక్యంలో చెప్పాను మీకు, దావీదు పట్టణం అది. దావీదు కంటే ఇంకా ముందుగా ఎవరెవరున్నారు అక్కడ? ఎలిమెలెకు, బోయజు, బోయజు తండ్రి, ఆ బోయజుకు పుట్టిన వారు యెషయా, తర్వాత దావీదు, అందరూ కూడా అక్కడ నుండే వచ్చిన వారు. తర్వాత యాకోబు గారి భార్య రాహేలు అక్కడ సమీపముల మార్గంలో చనిపోయింది. ఆ ప్రక్కనే, ఆ బెత్లెహేం ప్రక్కనే ఆమె సమాధి చేశారు, రాహేలు సమాధి. ఆ సమాధి ఇప్పటికీ అలాగనే ఉంది నిదర్శనముగా. యాత్రికులు వెళ్ళి అక్కడ అవన్నీ కూడా చూచి వస్తూ ఉంటారట. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. పూర్వీకుల పట్టణము, తన పితరుల పట్టణములోనే యేసయ్య పుడతాడు అంతే. ఆనాడు ఐదు వందల సంవత్సరాల క్రితం, ఎవరికి? క్రీస్తుకు పూర్వం ఆనాడు మీకా ప్రవక్త ప్రవచించాడు. ఆయన ప్రవచించిన ప్రకారముగా, యెషయా ప్ర ప్రవచించిన ప్రకారంగా కన్య మరియమ్మ గర్భవతి అవుతుంది, అక్కడ నుండి అక్కడికి వెళ్ళాలి. ఇక్కడ మీకా ప్రవక్త ప్రవచించినట్లుగా అక్కడ ఆమె యేసునకు జన్మమివ్వాలి. ఇదంతా సాదాసీదాగా జరిగినవి కాదు, అప్పటికప్పుడు చెప్పుకున్నట్టు అన్ఎక్స్పెక్టెడ్గా జరిగినవి కాదు. ఆది కాలము నుండి దేవుని ప్రణాళికలో జరుగుతున్నాయి ఇవన్నీ. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఇన్ని నిదర్శనాలు, ఇన్ని ప్రవచనాలు, ఇన్ని నెరవేర్పులు అన్నీ జరిగినాయి. మనం అన్నీ చూస్తున్నాం. చూసి కూడా మన కన్నులు మందించిపోతున్నాయి, మన హృదయము మందగిలిపోతుంది. దేవునికి మహిమ కలుగునుగాక. గ్రహించలేని స్థితిలో ఉంటున్నారు. యేసయ్యను అసలు ఎంత దేవుడు అని తెలుసుకోలేని స్థితిలో ఉంటున్నారు. దేవుణ్ణి ఎంత కేర్లెస్గా చూసేటువంటి ఆ స్వభావం కలిగి ఉంటున్నారో ప్రియాదేవుని బిడ్డలారా. ఇక్కడ కొంతమంది వ్యక్తులను చూపిస్తాను. ఈ వార్త విన్న వెంటనే ఎలా రెస్పాండ్ అయ్యారు, అసలు ఏం చేశారు, ఎలా హృదయంలో జన్మింపజేసుకున్నారు, ఎలా ధరింపజేసుకొని సంతోషంగా వారు వెళ్ళారు. ఆ భక్తులను నేను చూపిస్తాను, మీరు చూడండి. ఈరోజు ప్రభువా, ఆ భక్తులకు ఇచ్చిన ఆశీర్వాదం నాకు నూతన సంవత్సరం అంటే ఈ క్రిస్మస్లో నాకు దయచేసి నూతన సంవత్సరం అంతయు కూడా నాకు తోడుగా రా ప్రభువా అని ప్రార్థన చేసుకోండి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. చూడండి ప్రియా దేవుని బిడ్డలారా, లేఖనాలు చూద్దాం రండి. మత్తయి సువార్తలోకి రండి ఇప్పుడు. స్తోత్రం దేవా, యేసయ్యా.